సన్నగా అరడోయి నవ్వగా మతి తప్పి కుర్రాళ్ళే మంచాన పడతారే. ఆ నవ్వులు హ, హ, ఆ చూపులు హ, హ, ఆ నవ్వులు ఆ చూపులు నన్ను వేసి ఒకటేలే. డూడురుడు డూడురు లూడురు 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 లూడురు. పిల్ల అంటే ఏదో ఏదో అయితాందే, నువ్వు అరాకంట సుత్తాంటే ఊపిరాడిపోతున్నదే. కంచె కట్టి చెయ్య మీద పచ్చ ఒట్టునే వేసుకున్నా, కంచె కట్టి వాని కోసమే వాని కోసమే ఎదురు చూసా. వాడు వాడి నిండి మాయ జలం మత్తులోకి దారుకుంటే మనం వాడు ఎదురుగా ఉంటే అమ్మతోడు గాలి గోపమే ఉండేరా. వాడు ఎదురుగా ఉంటే అమ్మతోడు గాలి గోపమే ఉండేరా. బొట్టు పెట్టుకున్న వారిదవా ఎన్ని కొండలాని పోరాడేదా, కట్టుకుంటారా నీ కంట మీయా కంటి పాప లెక్క చూసుకో. ఏదే పిల్ల అంటే ఏదో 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 మైన బామ్మలు లేత మెరుపు తీగలు ముట్టుకుంటే మాసిపోయే వెన్నెల అందాలు. అయ్యో రామ ఈ బామ్మ మనము తోసినవి పారులు పారిపోతే పరశానురా. ఇక విడువను విడువను విడువనంటూ గొడవలు చేయకురా, ఉన్నాయినా ముందని హే యోగి. ఆ.